హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ దుర్గాదేవి పూజ చూసేయండి, నవరాత్రులది. మా అక్కగారు అమ్మాయి చేసుకుందండి పూజ. ఆ అమ్మాయి పేరు వరలక్ష్మి. నవరాత్రులు పూజ చేసుకుందండి. ఇది ఒక రోజుదండి. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. వీడియో మీరు కూడా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. దసరా శుభాకాంక్షలు అండి అందరికీ. Thanks for watching అండి. ఈ వీడియో పూర్తిగా చూసేయండి. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. పాలయ మాం జయ పాలయ మాం అంబ పాలయ మాం పహి పాలయ మాం. ఓం నమో దుర్గాయ నమః. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. పాలయ మాం జయ పాలయ మాం అంబ పాలయ మాం పహి పాలయ మాం. ఓం నమో దుర్గాయ నమః. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. పాలయ మాం జయ పాలయ మాం అంబ పాలయ మాం పహి పాలయ మాం. ఓం నమో దుర్గాయ నమః. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. పాలయ మాం జయ పాలయ మాం అంబ పాలయ మాం పహి పాలయ మాం. ఓం నమో దుర్గాయ నమః.